అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిపొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో మోషన్ ఫ్రీగా అయ్యేందుకు చక్కటి గృహ వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. మలబద్ధకం సమస్త రోగవర్ధకం అంటుంది ఆయుర్వేద వైద్య విధానం. అంటే మలబద్ధకం అంటే మోషన్ ఫ్రీగా కాకపోవడం అనేది అనేక రకాలైనటువంటి వ్యాధులకి కారణభూతం అవుతుందని చెప్పేసి మన మహర్షులు ఏనాడో సూచనప్రాయంగా చెప్పడం జరిగింది. ఈ రోజుల్లో సగటు మనిషికి మోషన్ ఫ్రీగా అయ్యేటువంటి పరిస్థితి లేదంటే ఆశ్చర్యం వేస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఈ మోషన్ సమస్య చాలామందిలో కలగడం వల్ల వివిధ రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు కలుగుతున్నాయి. అదేవిధంగా ఉన్నటువంటి సమస్యలు త్వరగా తగ్గకపోవడం కూడా ఈ మోషన్ ఫ్రీగా కాకపోవడం వల్లనే జరుగుతుంది. మరి మోషన్ ఫ్రీగా అయ్యేందుకు క్షేమదాయకమైనటువంటివి, అదేవిధంగా సైడ్ బెనిఫిట్స్తో కూడినటువంటి ఔషధాల గురించి మనం ఆలోచించినట్లయితే అనేక రకాలైనటువంటి ఔషధాలు ప్రకృతిలో మనకి తటస్థపడతాయి. వాటిలో ఒక రకమైనటువంటి ఔషధాన్ని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఆ ఔషధ తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు మరి నిదానంగా గమనించండి, నోట్ చేసుకోండి, రాసుకోండి. మరి అవసరమైనటువంటి వాళ్ళు ఆ విధంగా తయారు చేసుకుని వాడుకుంటే సరిపోతుంది. సునాముఖి ఆకు పొడి ఒక్క 50 గ్రాములు తీసుకోండి. ఈ సునాముఖి ఆకు సెన్నా లీవ్స్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. ఈ సునాముఖి ఆకు ఎండినటువంటిది మనకు సంవత్సరం అంతా ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో పచారి కొట్టులో దొరుకుతుంది. ఆకు తెచ్చుకొని మిక్సీలో వేసేసుకొని పౌడర్ తయారు చేసుకొని ఒక 50 గ్రాములు సునాముఖి ఆకు పొడి తీసుకోవాలన్నమాట. లేకపోతే తాజాగా తయారు చేసి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి సునామికి ఆకు పొడి దొరికేట్లయితే అది తెచ్చుకుని వాడుకున్నా సరిపోతుంది. సునాముఖి ఆకు పొడి ఒక 50 గ్రాములు తీసుకోండి. అట్లే సైంధవ లవణం, ఈ సైంధవ లవణం చూర్ణాన్ని ఒక 25 గ్రాములు తీసుకోండి. అట్లే కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణాన్ని ఒక 25 గ్రాములు తీసుకోవాలన్నమాట. సోంపు గింజల చూర్ణాన్ని ఒక 25 గ్రాములు తీసుకోవాలి. సోంపు గింజలని దొరగా వేయించేసేసి చూర్ణంగా తయారు చేసి పెట్టుకొని ఆ సోంపు గింజల చూర్ణాన్ని ఒక 25 గ్రాములు తీసుకోవాలి. చివరగా ఉప్పు చూర్ణాన్ని కూడా ఒక 25 గ్రాములు తీసుకోవాలి. సునామికి చూర్ణము 50 గ్రాములు. బాగా నిదానంగా రాసుకోండి. చెప్పాను కదా, అన్నీ మీకు తెలిసినటువంటివే, అన్నీ దొరికేవే. తయారు చేసుకోవడం సులువు, వాడడం సులువు, ఫలితం కూడా చాలా త్వరగా శీఘ్రంగా వెంటనే కలుగుతుంది. సునామికాకు చూర్ణం 50 గ్రాములు, సైంధవ లవణం 25 గ్రాములు, కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణము 25 గ్రాములు, సోంపు గింజల చూర్ణము 25 గ్రాములు, ఉప్పు 25 గ్రాములు. ఈ పదార్థాలన్నింటినీ బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక 50 నుంచి 100 మిల్లీలీటర్ల నీటిలో ఒక టీ స్పూను ఈ యొక్క చూర్ణాన్ని కలిపేసి సేవించాలన్నమాట. ఈ విధంగా సేవించడం వల్ల తీసుకున్నటువంటి తక్షణమే వెంటనే శీఘ్రమే ఈ యొక్క ఫార్ములాలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు జీర్ణ వ్యవస్థపై పనిచేసి ప్రేవుల కదలికల్లో మార్పు తెచ్చి ఉదయానికి సాఫీ విరేచనం అయ్యేటట్టు చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. అంటే తీసుకున్నటువంటి ఫస్ట్ డోసు నుంచే దీని యొక్క ప్రభావం కనిపించేటువంటి పరిస్థితిలో అద్భుతంగా ఈ యొక్క ఔషధం పనిచేస్తుంది అనమాట. ఈ మోషన్ ఫ్రీగా అయ్యేందుకు ఈ ఔషధాన్ని వాడుకుంటున్నాము, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కానీ మనం కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలన్నమాట. అసలు మోషన్ ఎందుకు ఫ్రీ కావడం లేదంటే మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో లోపం, అంటే ఫైబర్ ఉన్నటువంటి ఆహారం ఈ రోజుల్లో మనం సరిగా తీసుకోవడం లేదనమాట. అన్ని కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి పదార్థం ఎక్కువగా తీసుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క ఫైబర్ ఉన్నటువంటి పదార్థాన్ని ఎక్కువగా తీసుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఆ ఫైబర్ బాగా ఉండేటువంటి పదార్థాన్ని తీసుకోవడం వల్ల మనకి మోషన్ ఫ్రీగా అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరి పళ్ళు, ఆకుకూరలు, కూరగాయలు వీటిలన్నిటిలో కూడా చక్కటి ఫైబర్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఆహార పదార్థాలని, సహజసిద్ధమైనటువంటి ఆహార పదార్థాలని, ప్రకృతిలో లభించేటువంటి ఆహార పదార్థాలని ఎక్కువగా తీసుకోవడం అలవాటు చేసుకోవాలన్నమాట. అదేవిధంగా వేళకి ఆహారం తీసుకుంటూ ఉండాలి. అదేవిధంగా తగినన్ని నీళ్లు సేవించడం అలవాటు చేసుకోవాలి. అట్లే రోజు కొద్దిసేపు వ్యాయామం చేయడం అలవాటు చేసుకోవాలి. సమయానికి విశ్రమించడం అలవాటు చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఉండడం వల్ల వేళకి కాల విరేచనం ఆరోగ్యకారణం శ్రేష్టం అనేటువంటి పద్ధతిలో ఉదయం లేచేసరికి మనకి విరేచనం సెన్సేషన్, అంటే విరేచనం సెన్సేషన్తోనే మనం నిద్ర లేచేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి లోపల ఉన్నటువంటి ఆ మరణ పదార్థం అంతా బయటకు విసర్జితం కావడం వల్ల సదా ఆరోగ్యంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఉన్న సమస్యలు త్వరగా తగ్గిపోయి మరలా సమస్యలు రాకుండా కూడా, కొత్త కొత్త సమస్యలు రాకుండా కూడా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరి మలబద్ధక సమస్య కొన్ని రకాలైనటువంటి వ్యాధుల వల్ల కలగవచ్చు. ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు కొన్ని కొన్ని వ్యాధులకు వాడేటువంటి ఆ యొక్క ఔషధాల వల్ల ఈ యొక్క మలబద్ధక సమస్య కలగవచ్చు. అదేవిధంగా మానసిక ఒత్తిళ్ల వల్ల ఈ యొక్క మలబద్ధక సమస్య కలగవచ్చు. కాబట్టి ఈ యొక్క కారణాల వల్ల కలిగేటువంటి మలబద్ధక సమస్య ఉన్నప్పుడు వ్యాధుల వల్ల కలిగితే ఆ వ్యాధులకు సంబంధించినటువంటి చికిత్సతో పాటు ఇది వాడుకోవాలి. అట్లే ఔషధాల వల్ల ఈ సమస్య కలిగినప్పటికీ వైద్యుల పర్యవేక్షణ మేరకు తప్పని పరిస్థితుల్లో ఔషధాలు వాడవలసినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అవి వాడుకుంటూ, లేకపోతే ఔషధాలు మార్చి వైద్యులు ఇస్తారు. ఆ ఔషధాల వల్ల కూడా మలబద్ధక సమస్య ఉన్నప్పుడు ఈ యొక్క ఔషధాన్ని, అంటే ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకుంటూ కూడా ఈ మలబద్ధక సమస్య తొలగించేందుకు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవచ్చు అనమాట. అంతేకాకుండా మానసిక ఒత్తిళ్లు తగ్గించుకోవడం కూడా చాలా చాలా ఈ యొక్క సమస్య ఉన్నటువంటి వాళ్ళలో ముఖ్యం. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ యొక్క సమస్య నుంచి చాలా త్వరగా బయటపడవచ్చు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధము ఒక్క నెలకి సరిపోతుంది. చిన్నపిల్లలు, వయసు తక్కువ ఉన్నటువంటి పిల్లలకైతే ఒక స్పూన్ కాకుండా వారి యొక్క శరీర తత్వాన్ని బట్టి, వయస్సును బట్టి 3-4 చిటికెలు లేదా 5-6 చిటికెల నుంచి మొదలు పెట్టేసేసి 1 గ్రాము 2 గ్రాముల వరకు కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవచ్చు. 20 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు కానీ, సమస్య మరీ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు కానీ 5 గ్రాముల వరకు వాడుకోవచ్చు అనమాట. కొంతమందిలో 5 గ్రాములు వాడినప్పుడు విరేచనం బాగా అవి కొంతమందిలో రోజు 2-3 సార్లు విరేచనం కావడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో కొన్నాళ్ల పాటు ఆ విధంగా వాడి పరిస్థితి చక్కదిద్దబడిన తర్వాత ఆ యొక్క ప్రమాణాన్ని కూడా తగ్గించుకొని ఆ వయస్సుకి శరీర తత్వానికి ఏ డోసు అవసరపడుతుందో ఆ డోసు అంటే 2.5 నుంచి 5 గ్రాముల వరకు తర్వాత కంటిన్యూగా కొన్నాళ్ళ పాటు వాడుకుంటే సరిపోతుంది. ఏది ఏమైనప్పటికీ ఒక్క నెలకు ఈ ఔషధం సరిపోతుంది. మరీ అవసరమైతే మరలా తాజాగా తయారు చేసుకున్న ఔషధాన్ని వాడుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది అనమాట. కాబట్టి వీటన్నిటి తోడు మనం పాటించేటువంటి జాగ్రత్తలు కూడా చాలా చాలా ముఖ్యం. చూశారు కదా, ఎటువంటి సులభమైనటువంటి ఔషధాన్ని మోషన్ ఫ్రీగా అయ్యేందుకు ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.